Hi friends, welcome to Sujatha Tailoring channel. ఈ ఛానల్లో new model hand cutting and stitching. ఇప్పుడు ఫస్ట్ మనం లైనింగ్ పీస్ని ఇలాగా నార్మల్ హ్యాండ్ కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న ఈ భాగాన్ని ఇక్కడ కింద భాగంలో 2.5 ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మిడిల్లో 1.5కి ఇలా మిడిల్లో మార్క్ చేసుకుని ఈ భాగాన్ని ఇలాగ క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకున్న ఈ లైనింగ్ పీస్ని ఇక్కడ ఇలా కటింగ్ చేసుకోండి. ఇలా సెంటర్ కటింగ్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఈ భాగాన్ని మెయిన్ పీస్ పై పెట్టి ఇలాగా స్టిచ్ చేయండి. పాదవంచు ఉండేలా స్టిచ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎగస్ట్రా పీస్ని ఇక్కడ మిడిల్లో కటింగ్ చేసుకుని చిన్న చిన్నగా కుట్టు దాటకుండా చిన్న చిన్నగా టక్స్ ఇచ్చుకోండి. ఇలా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ పీస్ మీద కుట్టు పడేలా చూసుకుంటూ మెయిన్ పీస్ మీద కుట్టు పడకుండా ఇలా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇలా పైకి ఇలా తీసుకుంటే మనకి ఇలా హ్యాండ్ నీట్గా వస్తుంది. ఇక్కడ ఎడ్జి వార ఇంకొక కుట్టును వేసుకోండి. నిదానంగా వేసుకోవాలి. ఎడ్జి వార గోరంచు కుట్టు అంటాం కదా, అలా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు లైనింగ్ పీస్ని మనం ఎగస్ట్రా ఉన్న మెయిన్ పీస్ని సమానంగా కుట్టుకుని ఎగస్ట్రా పీస్ని కటింగ్ చేసుకోండి. ఇక్కడ మిడిల్లో చిన్న టక్ ఇచ్చుకోండి. తర్వాత ఇలా పొడవు పీస్ తీసుకుని ఇలా 3 అంగుళాలకి వెడల్పైన క్లాత్ని తీసుకోండి. ఈ క్లాత్ని ఇలా మిడిల్లోకి ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ చివరిలో రెండు భాగాలు కలిపి ఫోల్డింగ్ చివరన ఒక 5 అంగుళాల వరకు స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ముందున్న స్టిచ్చింగ్ని ఈ భాగాన్ని ఇలాగా ఈ వీడియోలో చూపించే విధంగా ఇలా లోపలికి ఉంది బయటికి తీసుకోండి. ఇలాగా ఫోల్డింగ్ని ఇలా తీసుకుంటే మనం ఈ క్లాత్ని రివర్స్ చేయడం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఇలా తీసుకుని మిడిల్లోకి పెట్టుకోండి. ఇలా పెట్టుకుని మళ్ళీ ఎడ్జి వార రెండు భాగాలు సమానంగా పట్టుకుని ఇలా కుట్టు వేసుకుంటూ ఈ లోపల తీసుకున్న క్లాత్ని ఇలా లాగుతూ ఇలా స్టిచ్ చేసుకోవాలి. చివరికి ఇలా తీసుకుంటూ వచ్చేస్తే మనకి వెంటనే మనకి థ్రెడ్ మోడల్లో రివర్స్ అవుతుందన్నమాట. ఇలా చూడండి, ఇలా రివర్స్ అవ్వాలంటే మిడిల్లోది ఇలా బయటకు తీసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇలా తీసుకుంటూ స్టిచ్ చేసుకుంటే చాలా ఈజీ. ఇలా రివర్స్ చేసిన ఈ భాగాన్ని చిన్న చిన్నగా ఫిల్స్ పెట్టుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా ఇలా ఫిల్స్ పెట్టుకుంటుంటే దగ్గర దగ్గరగా పెట్టుకుంటే మనకి రౌండ్గా రావాలన్నమాట. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలా చిన్నగా ఫోల్డింగ్ దగ్గర దగ్గరగా తీసుకోవాలి ఫిల్స్ని. మొత్తం క్లాత్ అంతా ఇదే విధంగా తీసుకోండి. మనకి సర్కిల్ ఆకారంలో రావాలి ఇలాగా రౌండ్గా. ఇలా వచ్చిన ఈ భాగాన్ని పక్కన పెట్టుకొని ఏదైనా మూత సహాయంతో ఇక్కడ సెంటర్ చేసుకుని ఇలా మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ముందే ఫిల్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ చివరిలో చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ సర్కిల్ రౌండ్ వచ్చేలా పెట్టాం కదా, ఇక్కడ రౌండ్ని బేస్ చేసుకుని ఇక్కడ ఈ ఫిల్స్ని మొత్తం అంతా ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా వచ్చేలా చూసుకుంటూ స్టిచ్ చేసుకోండి. చివరిలో కూడా చిన్నగా ఫోల్డింగ్ ఇవ్వండి.
ఇక్కడ ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఏదైనా మన దగ్గర ఒక లేస్ ఉంటే మ్యాచింగ్ తీసుకొని ఇక్కడ ఈ ఫిల్స్ పై ఇలా పెట్టి స్టిచ్ చేయండి. మొత్తం రౌండ్ అంతా వచ్చేలా చివర్లో ఎడ్జి వార మనకి ఫిల్స్ బయటికి కనిపించకుండా ఉండేలా వేసుకోవాలి. నిదానంగా వేసుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. ఇలా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇక్కడ సెకండ్ కుట్టు కూడా వేసుకోండి. తర్వాత ఇక్కడ కింద భాగంలో మనకి ఎగస్ట్రా ఇక్కడ మనకి హ్యాండ్ రౌండ్ ఉంటుంది కదా, హ్యాండ్ రౌండ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఇలాగ పైనుండి ఇలా మనకి ఇక్కడ క్రాస్ మోడల్లో ఉంది కదా, ఇక్కడ చిన్నగా ఫిల్స్ పెట్టి లేస్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇది. ఈ మోడల్ చాలా సింపుల్గా కూడా ఉంటుంది రెడీ చేయడం. రెడీ అయిన తర్వాత చాలా మంచి లుక్ వస్తుంది. ఈ మోడల్ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది.
ఇలా పైన మళ్ళీ సెకండ్ కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సూది దారం తీసుకుని బీడ్స్ స్టిచ్ చేయాలి. అది ఎలాగో చూద్దాం. ఫస్ట్ ఇలా మిడిల్లో సూది దారాన్ని తీసుకోండి. ఇక్కడ ఒక కుట్టు వేసుకోండి. మిడిల్లో ఇలా ఒక కుట్టేసుకోండి. ఇలా కుట్టేసుకుని మన దగ్గర ఏమైనా బీడ్స్ ఉంటే తీసుకుని 4 బీడ్స్ ఇలా ముందే ఇలా ఎక్కించుకోండి. ఇలాగా 4, ఇలా 4 ఎక్కించిన తర్వాత పెద్దది ఒకటి, తర్వాత ఇంకొక కొంచెం పెద్దది ఒకటి తీసుకుని మరీ చిన్నది ఒకటి తీసుకుని ఇలా 3 ఇలా ఎక్కించండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చివరిలో ఉన్న చిన్న బీడ్స్ని వదిలి మిగిలిన బీడ్స్లోంచి ఇలా సూదిని మిడిల్లోకి ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకుంటే ఈ చివరి బీడ్స్తో సహా ఇలా వస్తుంది. ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మిడిల్లో ఇక్కడ చివర్లో ఇక్కడ ఏదైనా మన దగ్గర ఉన్న ప్యాచెస్ని ఇలా పెట్టి సెంటర్ ఇలా స్టిచ్ చేయండి. ఇంతే అండి. హ్యాండ్ స్టిచ్చింగ్ కటింగ్ కూడా చాలా సింపుల్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.